Arunachal Shiva Arunachal Shiva Arunachal Shiva Arunachala Arunachal Shiva Arunachal Shiva Arunachal Shiva Arunachala. அருணாச்சலமென அகமே நினைப்பவர் அகத்தை வேறறுப்பாய் அருணாச்சலா. அழகு சுந்தரம் போல் அகமும் நீயும் முற்று அபினமாயிரு.
అరుణాచల శివం, కరుణాచల శివం. మేము మీ అరుణాచల దాసులం, అరుణాచల రుద్రాక్ష స్వామీజీ. మంగళమస్తు, మంగళమస్తు, మంగళమస్తు. ప్రపంచ దేశాలలో ఉన్న శివుని భక్తులకి, నారాయణ భక్తులకి, గురు దత్తాత్రేయ భక్తులకి అందరికీ కూడా శ్రీ మహాశివరాత్రి మంగళ శాసన ఆశీస్సులు అందజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఒక మంచి విషయాన్ని అందరితో తెలియపరచడం కోసం ఈ వీడియో చేస్తున్నాము. ఇప్పటికి మన పీఠంలో అఖండ జ్యోతి వెలిగించి మూడు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈ రోజుతో నాలుగో సంవత్సరంలోకి అడుగు పెట్టుకున్నాము. ఈ యొక్క మంచి విషయాన్ని అందరితో పంచుకోవటము ఎంతో ఆనందాన్ని, మనసుని సంతృప్తిని చెందిస్తుంది. ఎందరో మహానుభావులు, మహాత్ములు అందిస్తున్న దాన ధర్మముతోనే ప్రతి నిత్యము గత కొన్ని సంవత్సరాలుగా పన్నెండు రకాల రుచికరమైన వంటకాలతో గురు సాధువులకి, గిరి ప్రదక్షిణ చేసే భక్తులకి ప్రతి నిత్యం ఐదు వందల నుంచి ఎనిమిది వందల మందికి ఆకలి తీర్చగలుగుతున్నాం. అందరికీ వందనాలు. అన్నదాత సుఖీభవ, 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 అన్నదాత సుఖీభవ, తిన్నదాత ఆరోగ్య భవ. అందరికీ శుభం భూయాత్. ఈ వీడియో చూసిన అందరూ కూడా పది మందికి షేర్ చేయండి. ఈ రోజు సాయంత్రము మహాశివరాత్రి సందర్భంగా లింగోద్భవం అయ్యే సమయంలో మంగళ హారతులు మరియు తదుపరి గంట గంటకి హారతులు, రాత్రంతా కూడా అరటి పండ్లు, కంద, తర్వాత పాయసము, టీ ఇవన్నీ కూడా పంపిణీ జరుగుతూ ఉంటుంది. మేము రాత్రి మొత్తం జాగారంతో పీఠం వద్దే ఉంటాము. ఉన్న వాళ్ళందరూ ఖచ్చితంగా వచ్చి పీఠం సందర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి వెళ్ళవలసిందిగా విజ్ఞప్తి. అరుణాచల శివం, కరుణాచల శివం. మేము మీ అరుణాచల దాసులం, అరుణాచల రుద్రాక్ష స్వామీజీ. మంగళమస్తు, మంగళమస్తు, మంగళమస్తు. హరి ఓం. భారత్ మాతా కీ జై. జై గోమాత. లక్ష్మీ రమణ గోవింద గోవింద. జై శ్రీరామ్.